మళ్ళీ వీళ్ళు వచ్చేసి అమెరికా అట్లయింది, చైనా ఇట్లయింది, ఇంకో దేశం అట్లయింది. ఎందుకైంది? అక్కడ ప్రజలు చిల్లర కమ్ముడు పోతలేరు, అక్కడ చట్టాన్ని గౌరవిస్తున్నారు, ఏదైనా మార్పు కావాలని వాళ్ళు కొట్లాడి పోరాటం చేసి మార్పు సాధించుకుంటున్నారు. నీ ఇంటికి ఉండాలి ఇండియాలో అంటారు. ఏమరి చెత్త వేయకరా, చెత్త చెత్త అన్నే వేస్తావు, ఏం కాదంటావు, ఎడబడతాడు ఉచ్చ పోస్తావు. మళ్ళీ వచ్చేసి నాకు ప్రభుత్వం ఏం చేస్తలేదు. నువ్వు చెత్త వేస్తే వాడు రోజు ఊడ్చుకుంటా పోవాలనా? నువ్వు చెత్త వేయకపోతే వానికి జీతం ఇయ్యం కదా, ఆ పైసలు కూడా మనం ఏదైనా అభివృద్ధి చేసుకుంటాం కదా. ఏ నిర్దేశించిన నీ ఇంటికి తీసుకుపోయి ప్యాకెట్లు పెట్టుకొని ఇంటికాడ వేసుకో, ఎందుకు వేస్తే ఎడబడతాడా? వర్షం తెల్లారి వర్షం పడితే మళ్ళీ అవి చెర్లలకు వచ్చే, నదులకు వచ్చే, సముద్రాలకు వచ్చే, ఆడ చేపలు చచ్చిపోయాయి, ఇంకో తాబేలు చచ్చిపోయాయి, ఇంకోటి చచ్చిపోయాయి. ఎందుకు వేయాలి? లేకపోతే ఆ నాలాలలో నా చెత్త అంతా నాలాలలో పోయి ఆ నాలాలు బంద్ అయిపోయి ఇండ్లకి నీళ్ళు రావట్టే. మూడు రోజులు నీళ్ళు నీళ్ళు వచ్చి బయటకు పోకుండా అయిపోయి ఆ యొక్క ఎవడన్నా మళ్ళీ హెలికాప్టర్లకి వెళ్ళి ఫుడ్ ప్యాకెట్లు వేయాలి. వేయకపోతే ఏమైతుంది రోడ్డు మీదకి చెత్త? కామన్ సెన్స్ అనే. మరి ఇదే ఇదే చెత్త నా కొడుకులు దుబాయ్ పోతేనో అమెరికా పోతేనో మళ్ళీ చెత్త లోపల దాచిపెట్టుకొని కార్లను ఇంకా ప్యాకెట్లను దాచిపెట్టుకొని ఆడ చెత్త డబ్బులు ఎత్తారు. మరి మన దేశంలోకి వస్తే అంటే దే అంటే వేరే దేశం మీద ఉన్న ప్రేమ మన దేశం మీద లేదా? ఎందుకు వేయాలి? ఎందుకు వేయాలి చెత్త ఏడబడతాడా? దాచిపెట్టుకుంటే ఏమైంది? ఇంటికి పోయినాక వేసుకుంటే ఏమైంది? లేకపోతే ఆడ డబ్బా డబ్బలు పెడితే డబ్బులు వేస్తే ఏమైంది? మార్పు కావాలంటే ఎక్కడికెళ్ళి వస్తుంది? కామన్ సెన్స్ అనేది చచ్చిపోయింది. ఆలోచించండి మిత్రులారా దయచేసి. ఓకే.